ప్రపంచ మేధావి కారల్ మార్క్స్ సిద్ధాంతంలో ముఖ్యమైనది చారిత్రక భౌతికవాదం, హిస్టారికల్ మెటీరియలిజం. ఇది వివిధ సమాజాల అభివృద్ధి, మార్పుల గురించి శాస్త్రీయంగా వివరిస్తుంది. ఏ సమాజమైనా ఉత్పత్తి శక్తులు అనగా ఉత్పత్తికి ఉపయోగించే పరికరాలు, దానిపై పనిచేసే మనిషి శ్రమ, ఉత్పత్తి సంబంధాలు అనగా ఉత్పత్తి చేసే సందర్భంగా ఏర్పడే సంబంధాలపై మీద ఆధారపడి ఉత్పత్తి పద్ధతులు మారినప్పుడు సమాజ నిర్మాణం కూడా మారుతుందని వివరిస్తుంది. ఉదాహరణకు, ఆదిమ సమాజంలో మనిషికి ప్రధాన ఉత్పత్తి తిండి. దానిని పొందేందుకు వేటే ప్రధానం. జంతువులను వేటాడేందుకు ఆయుధాలు, తమ ప్రాణాలను కాపాడుకునేందుకు గుంపు అవసరమైంది. అందుకే గుంపు సమాజం ఉండేది. కాలక్రమేణా వారు వేటాడే ఉత్పత్తి పరికరాలైన బాణాలు, విల్లంబులు వంటి వాటిని ఆనాటి మనిషి పదునుగా తయారు చేసుకోవడంతో ఉత్పత్తి పెరిగింది. పెరిగిన ఉత్పత్తిని కాపాడుకోవడానికి గుంపులో ఒకరిని పెద్దమనిషిగా నియమించుకునేవారు. అలా గుంపును నాయకత్వం వహించేవారే గుంపు యజమానులయ్యారు. అలా వారి నుండే క్రమంగా చిన్న చిన్న రాజ్యాలు, వాటి నుండి రాజరిక వ్యవస్థలు ఏర్పడ్డాయి. ఎక్కువ రాజ్యాలను ఆక్రమించుకోవడానికి యుద్ధాలు జరిగేవి. యుద్ధాలలో గెలిచినవారు ఓడిన ప్రాంతాలను తమ రాజ్యంలో కలుపుకొని వ్యక్తులను ఉత్పత్తిలో పనిచేయడానికి బానిసలుగా ఉపయోగించేవారు. అలా బానిస వ్యవస్థ ఏర్పడింది. అలా బానిస సమాజంలో ఉత్పత్తి బానిసల ద్వారా జరిగేది. కొంతకాలానికి బానిసల తిరుగుబాట్లు చేయడం ఉత్పత్తికి ఆటంకంగా ఏర్పడింది. బానిసలను అణిచి ఉంచడం సాధ్యం కాకపోవడంతో వారిని ఉత్పత్తిలో భాగస్వామ్యం చేయడం కోసం బానిసలకు కూడా కొంత భూమి ఇచ్చి వ్యవసాయం చేయించేవారు. అయితే భూయజమాని భూమిలో మొదట పనిచేసిన తరువాతే వారి భూమిలో పనిచేసేవారు. అలా భూస్వామ్య వ్యవస్థ నడిచింది. ఈ వ్యవస్థలో చేతివృత్తులు అభివృద్ధి కావడం, వారు తయారుచేసిన వస్తువులను మార్పిడి కోసం ఉండిన వర్తక వ్యాపార వర్గాలు ఏర్పడటం, వారి ద్వారా కార్ఖానాలు, చిన్న పరిశ్రమలు అభివృద్ధి అయ్యాయి. అలా భూస్వామ్య వ్యవస్థలో వ్యాపారస్తులకు తయారైన సరుకులను అమ్ముకోవడానికి, లాభాలకు పోగేసుకోవడానికి రాజులు, భూస్వాములు, భూస్వామ్య వ్యవస్థ ఆటంకంగా ఏర్పడింది. దానితో పెట్టుబడిదారులు, కార్మికులు, రైతులు ప్రజలతో కలిసి భూస్వామ్య వ్యవస్థపై పోరాటం చేసి ఆ వ్యవస్థను రద్దు చేశారు. దాని తరువాత వచ్చిన పెట్టుబడిదారీ వ్యవస్థ కార్మికులను పరిశ్రమలల్లో ఎక్కువ గంటలు పనిచేయించి వారి అదనపు శ్రమతో మరింత లాభాలను పోగేసుకోవడం మొదలుపెట్టారు. ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ క్రమంగా ఇతర దేశాల సంపదను కొల్లగొట్టే సామ్రాజ్యవాదంగా బలపడి మరింత లాభాలను పోగేసుకోవడం, ఆధునిక యంత్రాలతో పనిచేయించడం, ఉన్న కార్మికులను తొలగించడం, సమాజంలో నిరుద్యోగాన్ని, అసమానతలను పెంచడం జరుగుతుంది.
ప్రజల చేతుల్లో సంపద లేకుండా చేస్తున్న పెట్టుబడిదారీ వ్యవస్థ తను తయారు చేసిన వస్తువులు అమ్ముడుపోకపోవడంతో ఉత్పత్తి ఆగిపోతుంది. ప్రజలకు పని, యువతకు ఉద్యోగాలు లేకపోవడంతో పెట్టుబడిదారీ వ్యవస్థ సంక్షోభంలో పడుతుంది. అప్పుడు ఉత్పత్తికి ఆటంకంగా ఉన్న పెట్టుబడిదారీ వ్యవస్థపైన కార్మికవర్గ నాయకత్వంలో ప్రజలందరూ పోరాడి ఉత్పత్తికి ఆటంకంగా ఉన్న పెట్టుబడిదారీ వ్యవస్థను తొలగించి ప్రజలందరికీ ఉపాధి కల్పించి మంచి జీతాలు, విద్య, వైద్యం, ఆధునిక సౌకర్యాలు కల్పించే, తయారైన ఉత్పత్తిని పంచే నూతన సోషలిస్టు సమాజాన్ని కార్మికవర్గం నాయకత్వంలో ఏర్పడుతుంది. దాని ద్వారా కమ్యూనిస్టు వ్యవస్థ వస్తుంది.